హాయ్, ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేయటం చాలా రిస్కీ అనుకుంటున్నారు కదా. Let's break it down. ఒక వన్ ఇయర్కి రిటర్న్స్ కోసం ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్ కేసులో సిక్స్టీ పర్సెంట్ ప్రాఫిట్ అవుతుంది, వర్స్ట్ కేసులో థర్టీ నైన్ పర్సెంట్ లాస్ కూడా పాసిబుల్. చాలా రిస్కీ కదా. నెక్స్ట్ మీరు ఒక త్రీ ఇయర్స్కి ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్ కేసులో thirty nine percent per year returns వస్తాయి, కానీ వర్స్ట్ కేసులో minus eight percent per year కూడా ఉండొచ్చు. ఫైవ్ ఇయర్స్కి మాత్రం ఈ సిచ్యువేషన్ బెటర్ అవుతుంది. వర్స్ట్ కేసులో కూడా పాజిటివ్గా ఉండి plus five percent per year and best కేసులో thirty nine percent per year returns వచ్చే అవకాశం ఉంటుంది. టెన్ ఇయర్స్కి రిటర్న్స్ రేంజ్ ఎయిట్ పర్సెంట్ నుంచి twenty one percent per year ఉంటాయి అండ్ రిస్క్ తగ్గుతుంది, ఇక్కడ స్టెబిలిటీ పెరుగుతుంది. అండ్ now twenty years కి ఇన్వెస్ట్మెంట్ కనుక మీరు చెక్ చేస్తే వర్స్ట్ కేసులో కూడా fifteen percent per year returns వస్తాయి, బెస్ట్ కేసులో థర్టీ పర్సెంట్ పర్ ఇయర్ కూడా ఉండొచ్చు. సో ఇప్పుడు అర్థమైందా, ఎస్ఐపిలో షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్ చేయడం risky, but long term invest చేసి పేషెన్స్ మెయింటైన్ చేస్తే రిస్క్ తగ్గించవచ్చు, మనీ కూడా ఎర్న్ చేయొచ్చు. ఎస్ఐపి అంటే stay invested patiently, invest wisely. Mutual funds లో ఇన్వెస్ట్ చేయడం అనేది మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ కి లోన్ అవుతుందని, అలాగే పాస్ట్ పర్ఫార్మెన్స్ రిజల్ట్స్ భవిష్యత్తులో పర్ఫార్మెన్స్ గురించి సూచించవని, అండ్ మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడులు పెట్టడం ముందు మీ ఫైనాన్షియల్ గోల్స్, మీ రిస్క్ టాలరెన్స్ మరియు ఇన్వెస్ట్మెంట్ డ్యూరేషన్ బట్టి మీకు సరిపోయే ఫండ్ని చూస్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ అనేది గమనించాలి. ఇలాంటి ఇంపార్టెంట్ ఫైనాన్షియల్ కంటెంట్ గురించి, ఇన్ఫర్మేషన్ గురించి ఫాలో మీ. Thank you.